హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Star మాలో Cooku with జాతిరత్నాలు ప్రోగ్రామ్ అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళ అందరికీ మాత్రం ఇది ఇంకొక వారంలో కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అయిపోయిన తర్వాత ఇదైతే స్టార్ట్ అవబోతుంది. సో ఇందులోకి యష్మి అయితే కన్ఫామ్గా వచ్చేస్తుందని promo కూడా వచ్చేసిందండి. ఇక అసలు నో డౌట్ యష్మి ఈ ప్రోగ్రాంలో మనల్ని అలరించబోతుందనే చెప్పాలి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో అలాగే యష్మి, విష్ణు, రీతు, అసలు సుహాసిని గారు, అమ్మో ఒకరేంటి ఇద్దరేంటి ముగ్గురేంటి, అసలు చెప్పాలంటే చాలామంది కంటెస్టెంట్స్తో బాబా భాస్కర్ గారు కూడా వచ్చేసారు. అసలు వీళ్ళంతా కలిస్తే నవ్వుల పండగే కదా. ఇది కుకింగ్ షోనా నవ్వుల షోనా అన్నట్టుగా అయితే ఈసారి అయితే కుకింగ్ షో అయితే ఉండబోతుందని చెప్పాలి. సో అన్లిమిటెడ్ నవ్వులే నవ్వులు, పంచెసే పంచెస్ అని చెప్పాలి. వీళ్ళు ఫుడ్ చేసేది ఏమో కానీ నవ్వు మాత్రం అన్లిమిటెడ్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఒక్కరికి కూడా వంట వచ్చినట్టు నాకైతే తెలియట్లేదు, కానీ వీళ్ళంతా వంట చేస్తారా మంట పెడతారా అనేది చూడాల్సి ఉంది. సో వీళ్ళందరూ చేసే ఎంజాయ్, అలాగే వీళ్ళంతా చేసే ఆ యొక్క కంటెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. సో ఇంకా యాంకరింగ్ దగ్గరకు వచ్చేసి ప్రదీప్ గారు చాలా రోజుల తర్వాత యాంకరింగ్ చేస్తున్నారు కదా, అసలు నెక్స్ట్ లెవెల్లో చేస్తారని నాకైతే అనిపిస్తుంది. నార్మల్గా ప్రదీప్ వస్తే అందరికీ నవ్వులే నవ్వులు, మరి ఇంకా అసలే ఈ యొక్క షోలో కుకింగ్తో పాటు నవ్వులు కూడా యాడ్ అయితే ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది ఈ కుకింగ్ షో అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక జడ్జెస్ దగ్గరకు వచ్చేసి సంజయ్ తుమ్మా గారు, అలాగే రాధా గారు. సో రాధా గారిని మామూలుగా మనం డ్యాన్స్ షోస్లో జడ్జిగా అయితే చూసాము, చాలా నవ్వుతూ కూల్గా ఉంటారు. మరి ఇక్కడ ఎట్లాంటి ఫ్రస్ట్రేషన్ బయటకు వస్తుందో, అసలు వంట వచ్చా రాదా, జడ్జిమెంట్ ఎలా ఇస్తారు, వీటన్నిటికీ సమాధానాలు మనం మాత్రం ఈ యొక్క షోలోనే చూడాలి. ఇక సంజయ్ తుమ్మా గారి దగ్గరకు వచ్చేస్తే వంటల్లో ఆయన కింగ్ అనే చెప్పాలి. మరి వీళ్ళు చేసే వంటలు చూసి ఆయన భయపడి వెళ్ళిపోతారో లేకపోతే నవ్వులతో మనల్ని అందరినీ అల్లాడిస్తాడో చూడాల్సి ఉంది. సో ఇక మా యష్మి ఏమేం వంటలు చేస్తుందో అవి కూడా రకరకాలైన వంటలతో మనల్ని ఎలా అలరించబోతుందో కూడా చూడాల్సి ఉంది. సో ఇక కమెడియన్స్ అయితే చెప్పనక్కర్లేదు. ఇక ఇమ్మాన్యుయల్, అలాగే హరి అండ్ సత్తి, అవినాష్ వీళ్ళందరూ అయితే అస్సలకి ఎక్కడ కూడా ఎవరు కూడా తగ్గేదే లేదనుకుంటా కామెడీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇచ్చేస్తారని అర్థమైపోతుంది. ఇక సతీ చేసిన వంటలు అయితే అసలుకి ఏ లెవెల్లో ఉండబోతున్నాయో ఆల్రెడీ ప్రోమోలో చూశారు కదా. చేసిన బిర్యానీని వీళ్ళు అతనే చేశాడేమో అనుకొని తినబోతుంటే ఇది నేను చేయలేదు, నేను ఆ హోటల్ నుంచి తీసుకుని వచ్చాను అంటే, మరి నువ్వు చేసిన వంట ఏదంటే అదిగో కాలిపోతుంది అని చెప్పేసి సతీ అయితే చెప్తున్నాడు. సో దానికి ఇద్దరు మాస్టర్స్ కలిపి అతన్ని బాగా బాధేస్తూ ఉన్నారనమాట. సో ఇలాగా ఒకరితోనే కాదండి, ఇలా రకరకాల కంటెస్టెంట్స్ చేసే వంటల్ని చూసి ఇక జడ్జెస్కి ఏ లెవెల్లో పిచ్చి ఉండబోతుందో మీరే చూసేయాలి. ఈ వీడియో అంతా నచ్చినట్లయితే
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.